స్వామి శ్రీ స్వామి శరణమయ్యప్ప. అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సభ బాసర్ నుండి బయలుదేరినటువంటి అమార్ టెంపుల్ నుండి బయలుదేరికి ఈ రోజుకి ముప్పై రెండవ రోజు స్వామి. స్వామి శరణం. ఈ పాదయాత్ర నలభై ఐదవ రోజుల మహాపాదయాత్ర శబరిమల వరకు. స్వామి శరణం. ఈ శబరిమల పాదయాత్రలో చాలా మంచి అనుభూతి ఉంది స్వామి. ఈ అనుభవం ఒకసారైనా చూస్తే బాగుంటుంది. మాల వేసుకున్న స్వాములు, ఇంత పెద్ద వయసున్న స్వాములు కూడా పాదం చేస్తారు స్వామి. స్వామి శరణం. ఈ పాదం చేయడం వల్ల చాలా మంచి అనుభూతి ఉంటుంది. మనం ధర్మం కోసం మనం మన దీక్షలో ఉన్నప్పుడు ఒకసారైనా ఆనాడు పెద్దలు కాశీ యాత్ర చేయాలన్నా తిరుపతి యాత్ర చేయాలన్నా కొన్ని రోజులు పట్టేది స్వామి. ఈరోజు సునాయాసంగా ఇంత పెద్ద యాత్రను కొన్ని నలభై ఐదు రోజులనే ఈ యాత్రని చేస్తారు స్వాములు. ఆ రోజుల్లో ఋషులు పెద్దలు చేసేవారట. అది మనకు మనం చూసినామో చూడలేమో, వాళ్ళు పెద్దలు చెప్తే మనం విన్నాం. కానీ ఈ రోజుల్లో మనము దాన్ని మనం చేసి చూపిస్తున్నాం. మన ఆరోగ్యమే మహాపాదయాత్ర. స్వామి శరణం. స్వామి శరణమయ్యప్ప. ఎందరు గురుస్వాముల సహకారంతో ఈ పాదయాత్రను కొనసాగిస్తున్నాం స్వామి. ముప్పై రెండు రోజుల ఈ మహాపాదయాత్రలో భాగంగా అందరూ క్షేమంగా ఉన్నారు. ఈ పాదయాత్ర సుగా చాలా దివ్యంగా సాగుతుంది. ఈ ఇలాగే సాగాలని చెప్పేసి వేడుకుంటాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. స్వామి.